నెగిటివ్ ఎనర్జీ, దారిద్ర్యాన్ని తెచ్చిపెట్టే వస్తువులు. ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలో తెలియక గందరగోళంగా చెత్త చెదారాలతో, ప్లాస్టిక్ వస్తువులతో, తుప్పు పట్టిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, ఇంటి నిండా ఇక ఉన్నాయి కదా, వస్తువులు వస్తానే ఉన్నాయి కదా, అక్కడ చూసాము, ఇక్కడ చూసాము, కొత్త మోడల్ వచ్చింది, ఈ మోడల్ ఉంటే బాగుంటుంది, పక్కన వాళ్ళు ఆ మోడల్ కొన్నారు, మన ఇంట్లో కూడా ఉండాలి అని తెచ్చిపెట్టుకునే వస్తువులే చాలా ఎక్కువ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. తమ్నైల్ చూసే ఉంటారు కదా, మన ఇంట్లో దరిద్రాలను తెచ్చిపెట్టే వస్తువుల లిస్ట్లో పార్ట్ 2. ఈ పార్ట్ 2లో కిచెన్ టూర్ అండి. ఆల్రెడీ నేను ఒక పార్ట్ 1 తీసాను, ఎవరన్నా చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి వీడియోని అయితే చెక్ చేయండి. ఇక్కడ పార్ట్ 2లో కిచెన్లో మనకి దరిద్రాలను తెచ్చిపెట్టే వస్తువుల లిస్ట్లో మెయిన్గా ఈ ప్లాస్టిక్ అండి. ప్లాస్టిక్ని ఎంత తక్కువగా వాడితే అంత మంచిది హెల్త్కి అయితే. ప్లాస్టిక్ కంటైనర్స్ ఏవైనా, ఈవెన్ వాటర్ బాటిల్స్, డబ్బాలు ఏమైనా సరే వాటిని రీయూజ్ అస్సలు చేయకూడదు. లేబుల్ మీద ఇస్తారు, వాటిని యూజ్ చేసి పాడేయడం ఇంత సమయం అని ఉంటుంది. ప్లాస్టిక్ కూడా గ్రేడ్స్ ఉంటాయి, అస్సలు యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ ఎంత దూరం ఉంటే అంత ఆరోగ్యం అండి. క్యాన్సర్స్ కూడా ఈ ప్లాస్టిక్ సామాన్ల వల్లే వస్తూ ఉంటాయి. ఇకపోతే కిచెన్లో తినే సామాన్ల నుంచి చిన్నపిల్లలు తాగే పాల పౌడర్స్ వరకు అన్నీ ప్లాస్టిక్ రూపంలోనే వస్తూ ఉంటాయి. ఈ ప్లాస్టిక్ని చాలా దూరంగా ఉంటే ఆరోగ్యానికి అంత మంచిది. రీయూజ్ ఐడియాస్ అస్సలు యూజ్ చేసుకోవద్దు. వాటిని యూజ్ చేసుకున్న తర్వాత లేబుల్ని చూసి డిస్కార్డ్ చేయడమే మంచిది. ఇకపోతే పాత సామాన్లన్నీ ఇంట్లో చూస్తున్నారు కదా, మన సంప్రదాయంలో ఇప్పుడైతే సంక్రాంతి పండుగ వస్తుంది. భోగి పండుగకు అసలు మన సంప్రదాయంలో చాలా ప్రత్యేకత ఉంది. భోగి అనేది భోగభాగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో వెలగాలని చెప్తూ ఉంటారు. అసలు భోగభాగ్యాలు రావాలంటే మన ఇంట్లో లక్ష్మీదేవత కొలువై ఉండాలి కదా. ఆ లక్ష్మీదేవత కొలువై ఉండాలంటే, ఇంట్లో కూర్చోవాలంటే మనకి ఏవి అవసరమో ఏవి అనవసరమో అవన్నీ అవగాహనలో పెట్టుకొని మనకు అవసరం లేని వస్తువులు, పనికిరాని వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, మూతలు ఉండి బాక్స్ లేనివి, తుప్పు పట్టిన వస్తువులు, ఇలా ప్లాస్టిక్ ఒకటి కాదు రెండు కాదు అండి, అటకల మీద ఉన్న వస్తువులు కూడా మన పూర్వం చాలామంది ఈ సంక్రాంతి పండగకి ఇంటినంతా చాలా చక్కగా డీప్ క్లీనింగ్ అయితే చేస్తారు. అది ఎందుకో తెలుసా అండి, మనకి పెద్ద పండగ, 3 రోజుల పండగ ఈ సంక్రాంతికి. సంక్రాంతి పండగకి చాలా బాగా చేస్తారు. ఎందుకంటే ఈ భోగి రోజు పూర్వం రోజుల్లో అయితే చక్కగా పిడకలతో భోగి మంటలు వేసేవారు. ఈ భోగి మంటల్లో మనం పూర్వం రోజుల్లో చూసుకుంటే వస్తువులు అన్నీ చెక్కతోనే చేసేవారు. చాలా చెక్క సామాగ్రి ఉండేది ఇంట్లో. ఇప్పటి రోజుల్లాగా ప్లాస్టిక్ అవి ఇవి అస్సలు ఉండేవి కాదు. పనికిరాని సామాను, పనికిరాని వస్తువులు సంవత్సరంలో ఒక్కసారి ఇలా భోగి పండుగ నాడు మాత్రమే తీసి పనికి వచ్చిన వస్తువులు ఉంచి పనికిరాని వస్తువులు అలా భోగి మంటల్లో వేసేవారు. ఇప్పుడున్న ఆధునిక కాలంలో నేను భోగి మంటల్లో వేయమండం లేదు కానీ అండి, మన ఇంట్లో మనకి ముఖ్యంగా ఇవి ఆడవాళ్ళు పాటించాలి. కిచెన్లో చాలా అసలు ఎలా అంటే మనకి అవసరం ఉన్నదానికన్నా అవసరం లేని వస్తువులు ఎక్కువగా ఉంటాయి. అవి ఎక్కువగా ప్లాస్టిక్ రూపంలోనూ రీయూజ్డ్ ఐడియాస్ రూపంలోనే వస్తూ ఉంటాయి. ఇలా ప్లాస్టిక్ని గనక చాలా తీసివేస్తే కిచెన్లో మహిళలకి పనులు చాలా తగ్గుతాయి. ఇంకొకటి రెండోది స్టీల్ సామాన్స్ అండి. ఈ సామాన్లన్నీ ఎలా అంటే వాటి డిజైన్ బాగుందని, లేకపోతే అవసరం లేకపోతే కొత్త మోడల్ వచ్చిందని, లేకపోతే ఇప్పుడు యూట్యూబర్స్ అయితే వీడియోస్ ప్రమోట్ చేస్తూ ఉంటారు కదా, అగారో బ్రాండ్ అని, ఇలా ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఇలా మనకి నీడ్ ఎంత ఉందో దాన్ని చూసుకొని మనం పర్చేజ్ చేసుకొని దాన్ని వాడగలుగుతామా లేదా అనేది అవగాహనతో తీసుకుంటే మాత్రమే వాటిని తీసుకోండి. మనం ఎంత యూజ్ చేసుకుంటామో అంతే తీసుకోవాలండి. అలా కాకుండా మనకి అనవసరంగా వాళ్ళ ఇంట్లో ఉంది మన ఇంట్లో లేకపోతే ఎలా అని ఈ deep fryers, ovens, air fryers, ఇంకా చాలా గ్రైండర్స్ అని, ఇంకా కొత్త కొత్త మిక్సర్స్, జార్స్, ఒక్క మిక్సీలు అయితే ఒక్కటి కాదు, జ్యూసర్కి ఒకటి, పౌడర్స్కి ఒకటి, ఇంకా చాలా చాలా. ఇకపోతే కిచెన్లో పిండ్లు, వరి పిండి, జొన్న పిండి ఇవి పట్టుకోవడానికి కూడా మిషన్లు వచ్చేసాయండి. అన్ని మిషన్లను ఇలా కిచెన్లో తెచ్చి పెట్టుకుంటే మన ఎలక్ట్రిసిటీ, కరెంటు ఒక పక్క హీటర్ వేస్తారు, మరొక పక్క మిక్సర్ కానీ గ్రైండర్ కానీ ఆన్ చేస్తూ ఉంటారు. ఇలా పవర్ అనేది ఫ్లక్చువేషన్ అవుతూ ఉంటుంది. మరొక పక్కన ఓవెన్ కూడా వేస్తారు. ఇలా ఫ్రై ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని ఎలక్ట్రిక్ వస్తువులు వచ్చాయంటే మార్కెట్లోకి అన్నీ తెచ్చి కిచెన్లోనే పెడుతూ ఉంటారు. అస్సలు అలా చేయొద్దండి.
ఎన్ని కిచెన్లో ఇలా ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, ప్లాస్టిక్స్ కానీ, మనకు పనికిరాని వస్తువులను కానీ ఎప్పటికప్పుడు తీసివేస్తూ పనులను తగ్గించుకుంటూ పోతే మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇకపోతే స్టవ్ బర్నర్స్ 2 ఉంటే సరిపోతుంది. పూర్వం రోజుల్లో 1, 2 వాడేవారు. 2 పొయ్యిలు అసలు యూజ్ చేయొద్దు అనేవాళ్ళు. దానికి కారణం ఏంటో తెలుసా అండి? ఇప్పుడైతే 3, 6, 8 ఇలా పెద్ద పెద్ద బర్నర్లు ఉన్న స్టవ్లు వచ్చేసాయి. అసలు అవి ఇళ్ళల్లోనే వాడతారు ఎక్కువ. అది కూడా లేడీస్ వాళ్ళ ఇంట్లో ఉందని, మన ఇంట్లో ఉందని, పైన ఇంకా అదేదో ఎగ్జాస్ట్ ఫ్యాన్కి బదులు ఇంకేదో మోడ్రన్ హౌజెస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఎలక్ట్రానిక్ గూడ్స్తో అయితే కిచెన్ మొత్తం నిండిపోతుందండి. ఒక పక్క స్టీల్ సామాన్, మరొక పక్క ప్లాస్టిక్, తర్వాత అన్నింటికన్నా భయంకరం ఆశ్చర్యంగా ఉండేది ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్. అసలు వీటన్నింటితో అవసరం ఉంటుందో లేదో తెలియదు కానీ సామాన్లు అయితే నిండిపోయి గందరగోళంగా చిందరవందరగా ఉంటుంది. వాటిని మెయింటెనెన్స్ చెయ్యలేక చాలామంది మహిళలు ఓసిడితో బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రతి వస్తువుని తెచ్చుకొని వాటిని మేనేజ్ చెయ్యలేక ఇటు కిచెన్ చూస్తే స్మాల్గా ఉంటుంది. ఇన్ని వస్తువులతో కిచెన్ గందరగోళంగా ఉంటుంది. సవ్యంగా ఏ వస్తువుని సవ్యంగా యూజ్ చేసుకోలేరు, వంట చేయను లేరు, అటు సామాన్లను సర్దుకోలేక ఇటు ఏం చెయ్యాలో అర్థం కాక మనసంతా చిందర గందరగోళంగా ఉండి ప్రశాంతత లేక బయట ఇన్ని పొయ్యిలు ఇన్ని ఎలక్ట్రానిక్స్ ఉన్న జొమాటో స్విగ్గీలో ఆర్డర్ చేసి తింటూ ఉంటారండి. అసలు ఇవి ఏమీ లేకుండా 2 పొయ్యిలు మాత్రమే ఎందుకు యూజ్ చేయాలో చెప్పారా అండి? మహిళలకి ముఖ్యంగా ఏకాగ్రత, మనం అప్రమత్తంగా ఉండము. ఒక్కొక్కసారి మనం ఏమాత్రము ఏకాగ్రత లేకుండా ఉన్నామంటే అలా 4 పొయ్యిలు 6 పొయ్యిలు పెట్టి వెలిగించామంటే ఎక్కడన్నా గ్యాస్ లీక్ అయినప్పుడు మనం ఏ మూలని చూస్తామండి? ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కాబట్టే అలా చెప్పి ఉంటారు పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు, ఒక్క పొయ్యిని మాత్రమే అలా 2 పొయ్యిలు వాడండి అని. అసలు రీజన్ అదండి. భగవంతుడు వచ్చి మనల్ని ఏమి కొట్టడము, చంపేయడం, లేకపోతే ఇంకోటి ఏదో ఏదో జరిగిద్దని కాదు. మీరే గమనించండి, ప్రజెంట్ 2 పొయ్యిలు వాడుతుంటేనే పాలు పొంగడము, అన్నం పొంగడము ఇలా దగ్గరున్నా కూడా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి చిటికలు. అలా ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఇలా పొయ్యిల విషయంలో ఎలక్ట్రానిక్స్, మిక్సర్స్, గ్రైండర్స్ ఇలా మనకి ఎంతవరకు యూజ్ అవుతాయో అంత సామాన్య తీసుకొని ఉంటే మనసు అయితే ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అసలు ఇన్ని వస్తువులు, ఇన్ని వీటిని కడగడం, తుడవడం, చేయడం, వీటి వల్లే సగం చికాకు మనసంతా గందరగోళంగా ఉంటుంది. ఏం వంట చేయాలో అసలు ఏమంటారు ఐడియా కూడా రాదు. కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఏం చెయ్యాలి అసలు, వస్తువులు ఏమున్నాయో కూడా తెలియదు. అలా ఉంటుందండి పరిస్థితి. ఎప్పుడైనా సరే మహిళలకి సెల్ఫ్ కేర్ ఏమన్నా సాధన చేయాలన్నా, యోగా చేసుకోవాలన్నా, మన మీద మనం కేర్ తీసుకోవాలన్నా ఇలా ఎప్పటికప్పుడు సామాన్లు తక్కువగా ఉంటేనే కెరియర్లో మంచి స్థాయిని సాధించగలమండి. ఎందుకంటే మనం ఎన్ని వస్తువులను ఎక్కువగా తెచ్చిపెట్టుకున్నా అది బట్టల రూపంలో కావచ్చు, ఇలా కిచెన్ వస్తువులు కావచ్చు, ఏ వస్తువులైనా ఎక్కువ వస్తువులు ఉన్నాయనుకోండి ప్రెషర్ మనకే పడుతుంది, బర్డెన్ అవుతుంది. ఇకపోతే ఈ కిచెన్ సామాన్లు పేర్చుకుంటూ పోతున్నారనుకోండి, కొంతమందికి పని చేసే వాళ్ళు ఉంటారు, కాదనట్లేదు, డబ్బులున్నా కూడా కొనుక్కుంటారు, అదేమి తప్పు లేదు. డబ్బులున్నా లేకపోయినా మనకి ఎంత అవసరం ఉందో అంతే కొనుక్కొని అంతే వాడుకోవాలండి. ప్రధానంగా ఇప్పుడు ఈ భోగి పండుగ నాడు ఎందుకు ఇలా క్లీన్ చేస్తారు అంటే, అందరూ పూర్వం రోజుల్లో పని చేసుకునే వాళ్ళు ఇలా సంవత్సరానికి ఒకసారి పనికొచ్చే వస్తువులు, పనికిరాని వస్తువులను తీసివేసి చక్కగా ఈ కొత్త పండుగ సంక్రాంతి కాబట్టి అన్నీ సన్నకారు రైతులు, ఇలా వ్యాపారస్తులు అందరి ఇళ్ళల్లో డబ్బులు, కొత్త వస్తువులు, ధాన్యాలు, పంటలు చేతికొచ్చి ఆనందంగా సంతోషంగా గడిపేవారు పూర్వం రోజుల్లో. అప్పుడు ఇలా ఆర్డర్స్ కానీ, మొబైల్స్ కానీ, స్విగ్గీ, జొమాటో ఏమీ ఉండవు. ఇంట్లో చక్కగా పిండి వంటలు చేసుకొని సంవత్సరానికి ఒకసారి అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ ఈ పండుగ. భోగి పండుగకి భోగభాగ్యాలతో ఉంటారని అర్థం, అందుకే చెప్తారు. కొత్త పంటలు అన్నీ చేతికొచ్చి ఇంట్లో డబ్బులతో కలకలలాడుతూ ఉండేవి పూర్వం రోజుల్లో. ఇకపోతే చిన్నపిల్లలకి ఈ భోగి నాడు దిష్టి దారిద్ర్యాలు అన్నీ పోవాలని చెప్తూ ఉంటారు కదా. భోగి పళ్ళను పోస్తే దిష్టి అన్నీ పోతాయి అని చెప్తారు కదా, అదేనండి దీని అర్థము. నరదిష్టి ఇంకా నెగిటివ్ ఎనర్జీ అవి ఇవి అంటారు కదా. మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇళ్లల్లో అయితే ఇలా ఈ వస్తువుల రూపంలోనే ఉంటాయి. ఇకపోతే ఈ డోర్ మ్యాట్స్ అండి, చాలామంది 2 పేర్స్ 3 పేర్స్ ఒక 4 రూమ్స్ ఉన్నాయనుకోండి 10 20 కొంటారు. అలా ఎందుకండి, ఒక 6 7 8 వేసుకొని 4-5 మనం ఫస్ట్ టైం వాష్ చేసుకొని 2 నార్మల్గా ఉంచుకొని వేసుకుంటే నడిచిపోతుంది. వీటిని మెయింటైన్ చేయలేక వాటిని ఎక్కడ దాచాలో మళ్ళీ వాటికి ప్లేసెస్ వెతికి అలా టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుందండి. ఇకపోతే బట్టలు, దుప్పట్లు అలా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిదీ డజన్లు డజన్ల కొద్దీ కొనుక్కొచ్చేసి ఇంటి నిండా పేర్చడం వల్ల లేనిపోని పనుల బర్డెను, మనసుకు ప్రశాంతత ఉండదు, ఏది సవ్య దిశలో ఉండదు, అసలు ఏ వస్తువు ఎక్కడుందో కూడా అర్థం కాదు. మనం ఏ పని చేయాలన్నా బద్ధకంగా, లేజీగా, అమ్మో ఈ పనులు చెయ్యాలా అని వాటిని చూస్తేనే భయపడిపోయేలాగా ఉంటాయి. ఇకపోతే సోఫా సెట్లు, ఇప్పుడు ఈ సోఫా సెట్లు వచ్చేసాయి కదండి. ఇప్పుడైతే ఈ సోఫా సెట్లకి అతుక్కుపోవడమే. అది కూడా ఏ వస్తువు, ముఖ్యంగా ఆడవాళ్ళండి, బట్టలు అసలు తీసిన బట్టలు తెచ్చి అక్కడే పడవేయడము, ఫోన్లు చూడడము అవి ఇవి చేస్తూ ఉంటారు. అసలు అలా చెయ్యొద్దండి. ఎప్పటికప్పుడు క్లీన్గా చక్కగా మడత పెట్టుకొని పెట్టేస్తేనే నీట్గా ఉంటుంది. ఇక ఆ సోఫా సెట్స్ మీద కవర్స్ నీట్గా వేసుకోవాలండి. ఎప్పుడు చిరిగిపోయినవి ఉన్నా కనీసం వాటిని కుట్టుకొని అందంగా వేసుకుంటేనే మనసుకి ప్రశాంతత, హాయిగా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చూడండి, మీరు అన్ని వీడియో క్లిప్స్ అయితే గమనించారు కదా. నేను ఈ భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా ఎప్పుడు డీప్ క్లీనింగ్ చేస్తాను. నాకు అవసరం ఉన్నవి, అవసరం లేనివన్నీ తీసి పాడేస్తూ ఉంటాను. ఇక్కడ ఇది నేను ప్రత్యేకంగా దేవుని కోసము పెట్టుకున్న వస్తువులండి. ప్రసాదాలు, దేవుని కోసం నైవేద్యం చేసే వస్తువులు ఇవి సపరేట్గా పెట్టుకున్నాను దేవుని సెల్ఫ్ దగ్గర. ఇవి నేను పండగలకి, నోములు, వ్రతాలు అవి ఉంటాయి కదా, వాటికి అలా వాడుకుంటూ ఉంటానండి. ఇలా మనము ప్రతి వస్తువులను మనకి ఎంత అవసరం ఉందో ఆ అవసరం మేరకు వస్తువులను తీసుకొని పెట్టుకొని ఉంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయండి. మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు అన్నీ ఏ స్త్రీ అయితే తక్కువ దుస్తులు, తక్కువ బట్టలు, చీరలు, తక్కువ కిచెన్ సామాన్తో ఉంటారో వారి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇళ్ళల్లో నెగిటివ్ ఎనర్జీ, దరిద్రాలు అనేవి ఈ వస్తువులు, సామాన్ల రూపంలోనే ఉంటాయండి. మొదట మనం వీటిని ఎంత తొందరగా వదిలించుకొని మంచి మార్గంలో వెళ్ళాలి అంటే ముఖ్యంగా మహిళలు సాధన చేయాలి. కెరియర్లో సుఖపడాలి అంటే ఈ మార్గాలు తప్పకుండా పాటించాలి. ఇకపోతే బెడ్రూమ్ అండి. ఎప్పుడు మంచము నీట్గా ఇలా మడతలు నలిగిపోయినవి, లేకపోతే చిరిగిపోయిన దుప్పట్లు అలా వాటి మీద ఉతికిన బట్టలు వేయకుండా పిల్లలు ఉంటే మ్యాట్లు వేసి వాళ్ళకి నేర్పించాలి. మంచం ఎక్కేటప్పుడు నీట్గా అలా కాళ్ళు తుడుచుకొని ఎక్కాలి అని మనం గైడ్లైన్స్ ఇస్తూ ఎప్పటికప్పుడు శుభ్రతను తెలియచేయాలి. మన జీవన విధానంలో మనం మంచి అలవాట్లను అలవరుచుకొని పిల్లలకు కూడా మంచి అలవాట్లను నేర్పాలి. మన అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందరూ ఆరోగ్యం కోసం మంచి జీవన విధానాన్ని పాటిస్తూ మంచి లైఫ్ స్టైల్ని సాగించాలండి. ఈ సంక్రాంతి పండగకి అందరూ ఇలా ఇళ్లల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేయాలి.
నేనైతే ఇలా నా కిచెన్ని ఆర్గనైజ్ చేసుకున్నానండి. మొదట అయితే అవసరం లేని వస్తువులను అయితే తీసివేశాను. బట్టల నుంచి స్టార్ట్ చేశాను. అదైతే పార్ట్ 1లో ఉంది. తర్వాత కిచెన్ టూర్. ఇలా కిచెన్లో నాకు అవసరం ఉన్నవి, అవసరం లేనివి, ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులను అయితే చాలా మట్టికి తీసేసానండి. ఎవరైనా స్టీల్ కానీ ఇలా పగిలిపోయిన మూతలు అవి ఉంటే మీరు ఎక్స్చేంజ్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే వాటిని డిస్కార్డ్ చేయవచ్చు. ఎప్పటికప్పుడు ఇలా మన పనులను తగ్గించుకోవాలంటే సామాన్లను తగ్గించుకోవాలండి. ఇది మనకి సంవత్సరంలో ఒక్కసారి ఇలా సంక్రాంతి పండగకి ప్రతి సంవత్సరం చేస్తే ఇళ్ళల్లో చాలా మట్టికి మహిళలకు పనులు తగ్గిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగా చక్కబడుతుంది. ఒక సవ్యమైన దిశలో ఒక పద్ధతి ప్రకారం మనం ఇలా అవగాహనతో చేసుకుంటూ పోతే మహిళలు చాలా మట్టికి ఈ బద్ధకాలు, సాకులు అంటారు కదా, చేయవలసిన పనులు చేయలేకపోవడము, ఇంకా ఆరోగ్యం సహకరించకపోవడము, ఇలాంటి సమస్యల నుంచి చాలా వరకు బయటపడవచ్చండి. నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీరేమన్నా నాకు సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ప్రతి సంక్రాంతికి నేను క్లీనింగ్ సెక్షన్ని పెట్టుకుంటానండి. ఎప్పుడు ఇలా యూస్ఫుల్, యూజ్లెస్ వస్తువులను ఇలా డీక్లటర్ చేస్తూ ఉంటాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ని అయితే చెక్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. పార్ట్ 3లో మళ్ళీ కలుసుకుందాం.